Hi friends, welcome to Bashainfo Tech channel. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను AI టెక్నాలజీ రిలేటెడ్ అప్డేట్స్ని మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటేనే యువతకు కలల ప్రపంచం. ఇంజనీరింగ్ పూర్తి అయింది అంటే చాలు, ఈ IT కంపెనీలో జాబ్ వస్తే జీవితం సెటిల్ అయినట్లే అనే పరిస్థితి ఉండేది. లక్షల్లో జీతాలు, నగరాల్లో ఫ్లాట్లు, కార్లు ఇవన్నీ సాఫ్ట్వేర్ ఉద్యోగానికి పర్యాయ పదాలుగా మారిపోయాయి. మధ్యతరగతి కుటుంబానికి ఒక ఆశా జ్యోతి లాంటిది. పిల్లలను కష్టపడి చదివిస్తే వారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అయ్యి కుటుంబాన్ని పైకి తీసుకొస్తారని నమ్మకం బలంగా ఉండేది. కానీ కాలం మారిపోయింది. టెక్నాలజీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అదే సమయంలో మార్పుని అందని అందరూ అర్థం చేసుకొని ముందుకు సాగలేరు. ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగం ఒక పెద్ద మలుపు తిరిగింది. ఆ మలుపే ఏఐ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. ఒకప్పుడు మనుషులు చేసే పనిని ఇప్పుడు యంత్రాలు, సాఫ్ట్వేర్ టూల్స్ తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో చేస్తున్నాయి. దీనితో సాఫ్ట్వేర్ ఉద్యోగాల ఉద్యోగుల మీద తీవ్రమైన ప్రభావం పడుతుంది. ఇటీవల కాలంలో పెద్ద పెద్ద IT కంపెనీలు లీవ్ ప్రకటించడం మనం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు వేల మందిని ఒకేసారి నియమించుకుంటున్న కంపెనీలే ఇప్పుడు అదే సంఖ్యలో ఉద్యోగాలని ఉద్యోగులని తొలగిస్తున్నాయి. కోడింగ్, టెస్టింగ్, సపోర్ట్ లాంటి పనుల్లో ఆటోమేషన్ పెరగడంతో మానవ వనరుల అవసరం తగ్గుతుంది. దీనివల్ల ఎంతోమంది యువత దిక్కుతోచని పరిస్థితి వస్తూ ఉంది. డిగ్రీలు, స్కిల్స్ ఉన్న ఉద్యోగ భద్రత లేకపోవడంతో డిగ్రీలు, స్కిల్స్ ఉన్నా కూడా ఉద్యోగ భద్రత అనేది లేకుండా పోవడంతో అనేక కుటుంబాలు ఆందోళనకు గురి అవుతున్నారు. ఇదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా మరోవైపు మోనియా అయితే మొదలైంది. అదే ఏఐ మోనియా. చాట్ జీపీటీ వచ్చాక ఏఐ గురించి చర్చలు కేవలం టెక్ టెక్నాలజీకి సంబంధించిన ఫలితాలకే పరిమితం కాలేదు. సాధారణ ప్రజలకు కూడా ఏఐ అంటే ఏమిటి, ఇది మన జీవితాన్ని ఎలా మార్చబోతుంది అనేక ఆస అనేది ఆసక్తి పెరుగుతుంది. చాట్ జీపీటీతో మొదలయ్యి ఈ ఏఐ సునామీ ఇప్పుడు గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ లాంటి దిగ్గజ సంస్థల వరకు కూడా విస్తరించింది. ప్రతి కంపెనీ కూడా తమ ఉత్పత్తుల్లో ఏఐని ఎలా వాడాలో అనే దాని మీద దృష్టి పెట్టి ఉంది. ఇక్కడే ఆసక్తికరమైన వ్యత్యాసం కనిపిస్తుంది. సాధారణ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తగ్గుతున్నప్పటికీ ఏఐ రంగంలో నైపుణ్యం ఉన్నవారికి మాత్రం డిమాండ్ ఆశాన్ని ఆకాశాన్ని తాకుతుంది. ఏఐ మీద పట్టు ఉన్న ఇంజనీర్లు, రీసెర్చర్లు, డేటా సైంటిస్టులకి కంపెనీలు భారీ ప్యాకేజీలు ఆఫర్ చేస్తున్నాయి. ఇది చేసినప్పుడు టెక్ రంగంలో అసలు సమస్య ఉద్యోగుల సమస్య కాదు, సరైన నైపుణ్యాల కొరత అని అర్థమవుతుంది. ఈ మార్పుకి ప్రతీకగా నిలుస్తున్న సంస్థ ఓపెన్ ఏఐ.
చాట్ జీపీటీని అభివృద్ధి చేసిన ఈ సంస్థ ప్రస్తుతం ప్రపంచం టెక్ రంగంలో హాట్ టాపిక్ అయింది. అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం ఓపెన్ ఏఐలో పనిచేసే ఒక్కో ఉద్యోగికి సగటు సగటున ఏడాదికి సుమారు one point five million dollars, అది మన ఇండియా కరెన్సీలో అయితే పదమూడు నుంచి పద్నాలుగు కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఈ సంఖ్య వింటే సాధారణ ఉద్యోగులు మాత్రమే కాదు, పెద్ద పెద్ద టెక్ కంపెనీలలో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ వేతనం మొత్తం నగదు రూపంలోనే ఇవ్వటం కాదు. ఇందులో పెద్ద భాగం స్టాక్స్ ఆధారిత వేతనంగా ఉంటుంది. అంటే ఉద్యోగులు కంపెనీలలో షేర్లు భాగస్వాములు అవుతున్నారు. ఇది వారిని కేవలం ఉద్యోగులుగా కాకుండా సంస్థ ఎదుగుదలకు భాగస్వాములుగా మారుస్తుంది. ఈ ఓపెన్ ఏఐ భవిష్యత్తులో పెరిగితే స్టాక్స్ విలువ ఎన్నో రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఒకప్పుడు టెక్ రంగంలో అత్యధిక వేతనాలు ఇచ్చే సంస్థలు గూగుల్కి ప్రత్యేక గుర్తింపు ఉంది. గూగుల్ ఐపీఓకి వెళ్ళక ముందు స్టాక్ ఆప్షన్ చాలామంది ఉద్యోగులకి కోటీశ్వరులను చేసింది. ప్రస్తుతం ఓపెన్ ఏఐ ఇస్తున్న ప్యాకేజీ అప్పటికి గూగుల్ ప్యాకేజీతో పోలిస్తే అనేక రెట్లు ఎక్కువగా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఏఐ రంగంలో టాలెంట్ విలువ ఏ స్థాయికి పెరిగిందో స్పష్టంగా తెలుస్తుంది. ఈ భారీ వేతనాల వెనుక మరొక కారణం కూడా ఉంది. అదే టాలెంట్ కోసం యుద్ధం. సిలికాన్ వ్యాలీలో ప్రస్తుతం ఏఐ నిపుణుల కోసం తీవ్రమైన పోటీ నడుస్తుంది. మెటా, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు ఓపెన్ ఏఐలో పనిచేసే ప్రతిభావంతులని ఆకర్షించేదానికి భారీ ఆఫర్లు ఇస్తున్నారు. కానీ ఏఐ రంగంలో అత్యున్నత నైపుణ్యం కలిగిన వ్యక్తులు ప్రపంచం ప్రపంచవ్యాప్తంగా చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. అందుకే ఉన్న వారికి కాపాడుకోవడానికి open A I golden hand shake విధానాన్ని అనుసరిస్తుంది. నిపుణుల మాటల్లో చెప్పాలి అంటే, ఈ రోజుల్లో ఏఐ టాలెంట్ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వారుగా మారింది. ఒక మంచి ఏఐ రీసెర్చర్ లేదా ఇంజనీర్ల విలువ వందల కోట్ల రూపాయలకు చేరింది. ఎందుకంటే వారు రూపొందించిన మోడల్స్, సిస్టమ్స్ భవిష్యత్తులో ప్రపంచాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఆరోగ్యం నుంచి వ్యవసాయం వరకు, విద్య నుంచి రక్షణ రంగం వరకు ఏఐ ప్రభావం పడని రంగం అంటూ ఉండదని చెబుతున్నారు. ఈ మొత్తం పరిణామాల మధ్య ఒక స్పష్టమైన సందేశం కనిపిస్తుంది. రాబోయే కాలంలో టెక్ రంగంలో పెద్ద పెద్ద సర్వర్లు కాదు, సరైన విజన్ ఉన్న మేధావులు, ఏఐ మీద పట్టు ఉన్న నిపుణులే కంపెనీల భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అదే సమయంలో సాధారణ సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఈ మార్పుని అర్థం చేసుకొని తమ నైపుణ్యాలను అప్డేట్ చేసుకోవాల్సిందిగా అవసరం కూడా ఉంది. ఏఐ ఒక భయంకరమైన ఒక ఒక శత్రువు కాదు. అదే సమయంలో ఇది అందరికీ వరం కూడా కాదు. దాన్ని ఎలా ఉపయోగించి వాడుకుంటామన్నదే కీలకం. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.